నమస్తే, welcome to Vedha Telugu. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అలాగే తంత్ర జ్యోతిషులు చింతా rukmangada rao గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే గురూజీ.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ.
సార్, ఓం అనే శబ్దం అది ఏ భాషకు సంబంధించింది? కొంతమంది చెప్తూ ఉంటారు స్త్రీలు దీన్ని అసలు పలకకూడదు, ఉచ్చరించకూడదని. అది ఎంతవరకు కరెక్ట్ సార్?
ఓం, omkaram, నీ ఆకారం omkaram అనేటువంటి బుక్కు నేను తయారు చేస్తున్నాను.
ఓకే.
టైటిలే నీ ఆకారం omkaram. నోమ్ అనండి, నోమ్ అనండి.
నోమ్.
నాలుక ఎక్కడ తగులుతుంది నోమ్ అన్నప్పుడు?
పై.
మా మా అనండి, మామ్.
మామ్.
అప్పుడు నాలుక ఎక్కడ తగులుతుంది? సైడ్ తగులుతుంది. నా మామ్ అంటే నోట్లో ఒక పక్క తగులుతా, అడ్జస్ట్ తగులుతున్నాయి. వామ్ వామ్ అనండి,
కొంచెం పైకి కిందకి తగులుతుంది.
ఇక్కడ ఎడ్జ్ తగులుతుంది. వామ్. సీమ్ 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 కొంచెం పైకి లేసి ఇక్కడ ఎక్కడ తగులుతుంది. వామ్. ఎం ఎం.
ఎం.
ఇప్పుడు నేను వచ్చి నమశివాయ అనే దాంట్లో లెటర్స్ తీసుకున్నా. నోమ్ మామ్ వామ్ యామ్ సిమ్ అనే దీంట్లో నమశివాయ అనండి, నాలుగు రకాలుగా తగులుతుంది.
అవును.
ఓం అనండి,
ఓం అసలు దేనికి టచ్ అవ్వట్లేదు, అవును.
గాల్లో నిలుస్తుంది. ఓం అంటేనే నాలుక ఎక్కడ తగలదు. నాలుక ఏ వైపు తగలని ఒకే ఒక లెటరు ఓం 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 అంటే అది గాల్లోనే ఉంటుంది.
ఓకే.
ఇక్కడ ఈ మూడు వేలు పెట్టుకోండి, ఓం అనండి.
ఈ 3000. ఓం.
ఇక్కడి నుంచి కాదు, ఇక్కడి నుంచి అనాలి శబ్దం. ఓం గొంతులో నుంచి ఇక్కడ అదురుతుంది,
ఓం. ఓం. అవును సార్.
ఇక్కడ అదురుతుంది. అంటే సహస్రారము మెదడు ఇక్కడ ఉంటుంది, మెదడు యాక్టివేట్ అయిపోతుంది ఇమీడియట్.
ఓకే.
ఓ అంటే అదరుతూనే ఉంటుంది,
అండ్ చుట్టూ కూడా ఒక వైబ్రేషన్ లా
ప్రకంపనలు వస్తాయి. ఈ శబ్దం చేసినప్పుడు వచ్చే ప్రకంపనలు ఏ లెటర్కి రాదు.
ఓకే.
ఓ మనగనంటే మన వెన్నుపూసలో ఉన్న 6 చక్రాలకి ఒక కరెంట్ షాక్ లాగా తగులుతూ ఉంటుంది. వీపులో కూడా గమనించవచ్చు, అదరుతూ ఉంటుంది. అంటే షట్చక్రాలను యాక్టివేషన్ చేయాలంటూ ఉంటారు. వాటిని మనం ఏమి యాక్టివేషన్ చేయాలంటే ఫాస్ట్గా యాక్టివేషన్ చేయాలంటే omkaram చెప్తే యాక్టివేషన్ అయిపోతాయి.
ఓకే.
ఓం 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 అంటే లాగుతూ ఉంటుంది ఈ వెన్నుపులో, ఇక్కడి నుంచి అదరుతూ ఉంటుంది. ఇది ఓంకార థెరపీ అని ఒక థెరపీ ఉంది.
ఓకే.
ఈ థెరపీ గురించి నేను తొందరలోనే ఎక్కువ పబ్లిష్ చేయబోతాను.
ఆ షట్చక్రాలు యాక్టివేషన్ అయినంటే ఇంక అంతమించి ఏం కావాలి వాళ్ళకు?
మరి స్త్రీలు ఎందుకు అది ఉచ్చరించకూడదండి?
స్త్రీలకు అధోముఖంగా ఎనర్జీ లెవెల్స్ ఉంటాయి, పురుషులకు ఊర్ధ్వముఖంగా ఎనర్జీ పాస్ అవుతుంది.
ఓకే.
ఊర్ధ్వముఖంగా ప్రసరిస్తుంది ఎనర్జీ, మూల చైతన్య శక్తి స్త్రీలకు అధోముఖంగా ప్రసరిస్తుంది. అందువల్ల omkaram చెప్తే వాళ్ళకు వ్యతిరేక ఫలితాలు వస్తాయని ఒక మాట ఉంది.
ఓకే. అంటే మాట మాత్రమేనా నిజంగానే వస్తాయంటారా?
నిజంగానే అనేసి కూడా ఒక గ్రంథంలో రాస్తుంది. ఈ మధ్యన ఒక సైంటిఫిక్ రీజన్ రాశారు. అందుకు వాళ్ళ వ్రతాలు, నోములు ఇటువంటి పూజలు చేసుకోవడం వల్ల విశేషమైన ఫలితం వాళ్ళకు వస్తుంది. స్త్రీల వ్రతాలు అనేవి చాలా ఉన్నాయి. గౌరీ పూజ లాంటివి ఇటువంటి ఎక్కువ చేసుకోవచ్చు. ఊర్ధ్వముఖంగా శక్తి ప్రసరించేది పురుషులకు, అధోముఖంగా శక్తి ప్రసరించేది స్త్రీలకు. అంటే omkaram చెప్తే ఊర్ధ్వముఖంగా శక్తి ప్రసరిస్తుంది కాబట్టి అధోముఖంగా శక్తి వచ్చినప్పుడు వాళ్ళకు ఆ ప్రకంపనల యొక్క బ్యాలెన్స్ కుదరదు.
ఓకే.
తీవ్ర సాధన చేసినా కానీ omkaram స్త్రీలకు వేగంగా ఫలితాలు రావు. దీన్ని ఆమోదించాల్సి వస్తుంది నాకు కూడా కొంచెం. పురుషులు చేయొచ్చు, అంతే తేడా, ఇంకేం లేదు.
ఓకే. అదే మీరు ఏదో రాస్తున్నారని అన్నారు కదా దీనికి సంబంధించి.
అది నేను నీ ఆకారం omkaram అనేటువంటి ఒక బుక్ రాస్తున్నాను. ఓంకారాన్ని కోటిసార్లు రాయడమే.
ఓకే.
ఓంకారాన్ని ఉచ్చరించచ్చు, కోటిసార్లు ఉచ్చరించాలి కదా, కోటిసార్లు ఉచ్చరించాలని లెక్క పెట్టుకోలేం కదా. నేను రాసేటువంటి బుక్లో ఒక పేజీలో 500 ఓంకారాలు ఉంటాయి. అది మధ్యలో పెన్నుతో ఇంకు పెట్టి రాసేందుకు అవకాశం ఉంటుంది. రోజుకో పేజీ రాసే చాలు, రోజుకు 500 సార్లు రాయొచ్చు.
ఓకే.
శివకోటి, రామకోటి, సాయికోటి రాస్తారు. ఓంకార కోటికి నేను పుస్తకం రెడీ చేస్తున్నాను.
ఓకే.
ఈ పుస్తకాన్ని కావాలి ఆసక్తి కలిగిన వాళ్ళకి ఇస్తాను. నా దగ్గర తీసుకోకపోయినా వాళ్ళు ఈ పుస్తకాన్ని చూసి వాళ్ళు కూడా ప్రింట్ చేసి కూడా రాసుకోవచ్చు. అంటే నా కారణంగా కోటి మంది కోటి సార్లు omkaram రాయాలనేది నా సంకల్పం.
ఓకే.
కోటి మంది కోటి సార్లు ఓంకారాన్ని రాయాలి లేదా ఉచ్చరించాలనేది ఇది ఒక యజ్ఞం.
కోటి సార్లు ఓంకారాన్ని. ఓకే.
అందుకే నీ ఆకారం omkaram అన్నాను. ఓంకారాన్ని కరెక్ట్గా గమనిస్తే గణపతి స్వరూపం. ఆయన యొక్క తొండం ఇలా ఉంటుంది, లడ్డు ఎత్తుకుంటాడు, చొక్కెడు ఉంటుంది. ఆయన యొక్క కడుపు, ఆయన యొక్క పాదం ఇలా తిరిగి ఉంటుంది, ఆయన తల చిన్న ఇలా ఉంటుంది, తొండం ఉంటుంది. సాక్షాత్ గణపతి స్వరూపమే omkaram, ఇంకేమి కాదు.
ఓకే.
ఓంకారాన్ని ఉచ్చరిస్తే విఘ్నేశ్వరుని ఆరాధన చేయాల్సిన అవసరం లేదు.
అంటే ఇప్పుడు స్త్రీలు ఉచ్చరించకూడదు అనేది అంటే వేరే రీజన్స్ ఏమైనా ఉన్నాయా సార్? ఇప్పుడు మీరు చెప్పింది ఒకటేనంటారా?
అంటే ఇప్పుడు స్త్రీలు డెలివరీ అవుతారు కదా, ఒక మనిషిని పుట్టిస్తారు కదా, అధోముఖంగానే కదా డెలివరీ అవుతుంది. ఒక మనిషి పుడుతున్నాడంటే స్త్రీకి అధో భాగంలో కదా బయట వస్తాడు.
అవును.
అంటే పురుషులకు మూల చైతన్య శక్తి ఊర్ధ్వముఖంగా ప్రసరిస్తుంది. అందువల్ల omkaram చెప్పినప్పుడు శక్తి పైకి మెదడుకు వస్తుంది. ఇప్పుడు స్త్రీలకు అధోముఖంగా శక్తి ఉంటుంది కదా, ఈ రెండు కంజంక్షన్ అవుతాయి, అది యాక్సిడెంట్గా ఎనర్జీ తగులుతుంది. అందువల్ల పెద్దగా స్త్రీలకు ఫలితాలు రావు అనేది అక్కడ ఉద్దేశం.
ఓకే. ఓకే. ఓకే సార్, చాలా బాగా చెప్పారు. Thank you sir. Thank you so much.
ధన్యవాదాలు.